ఈ జీవిత ప్రయాణంలో కష్టాల సుడిగుండంలో చిక్కుకున్నప్పుడు ఆ వేదన భరించలేక నీవు భగవంతుణ్ణి ఆశ్రయిస్తావు. నీ కన్నీటిలో ఆ దివ్యశక్తిని పిలుస్తావు. అప్పుడు ఆయన నీ వెంటే ఉండి ఆ కష్టాల నుండి నిన్ను గట్టెక్కిస్తాడు. కాని నీ బాధ తీరిన తరువాత, సంతోషం నీ దరికి చేరినప్పుడు ఆ పరమాత్మను మర్చిపోతావు. అయినా సరే ఆయన నీపై కోపగించుకోడు. ఎందుకంటే నువ్వు ఏ కారణంతో వచ్చావనేది ఆయనకు ముఖ్యం కాదు. నీవు ఆయన చెంతకు చేరడమే ఆయనకు కావలసింది. అయితే ఒక్క విషయం గుర్తుంచుకో. దేవుడిని కేవలం కష్టాల్లోనే తలచుకుని సుఖంలో మర్చిపోతే నీవు ఆ దేవుడిని దూరం చేసుకోవడం లేదు, నీలోని ఆత్మీయ శాంతిని నువ్వే ఖాళీ చేసుకుంటున్నావు. ఆయన నిన్ను శిక్షించే న్యాయమూర్తి కాదు, నీతో నిరంతరం అనుబంధాన్ని కోరుకునే ఆత్మీయ తండ్రి. నీ హృదయం ఆ దైవచింతనతో నిండియున్నంత కాలం నీ జీవితం ఎప్పుడూ సురక్షితమే. నువ్వు ఎన్నిసార్లు మర్చిపోయినా, మళ్లీ ఎప్పుడు పిలిచినా ఆ కరుణాహృదయం నీకోసం తలుపులు తీసే ఉంటుంది. కాని ఆ శక్తిని ఎప్పుడూ నీతోనే ఉంచుకుంటే నీ ఆనందాన్ని ఏ శక్తి అపహరించలేదు. నువ్వు వేదనలో ఉన్నప్పుడు నీ చేయి పట్టుకున్న ఆ పరమాత్మ నువ్వు మర్చిపోయినప్పుడు కూడా నిన్ను ఎన్నడూ విడిచిపెట్టలేదు. ఎందుకంటే ఆయన ప్రేమ ఎనలేనిది, శాశ్వతమైనది. యేసయ్య చెంత ఆత్మీయ ప్రార్థన. ప్రేమగల పరలోకపు తండ్రి యేసయ్య, నా కష్టాల్లో నేను నిన్ను పిలిచినప్పుడు నా చేయి పట్టుకుని నన్ను నడిపించినందుకు నీకు వందనాలు. నా బాధ తీరిపోయి సంతోషం కలిగినప్పుడు నిన్ను మర్చిపోయిన క్షణాలను దయతో క్షమించు తండ్రి. కేవలం అవసరాల కోసం నిన్ను వెతకడం కాకుండా నా ప్రతి శ్వాసలో నిన్ను తలచుకునే భాగ్యాన్ని నాకు ప్రసాదించు. నేను నిన్ను మర్చిపోయినా నీవు నన్ను విడిచిపెట్టలేదని తెలుసుకున్నాను. నీ ప్రేమ శాశ్వతమైనది, నీ నీడ అత్యంత సురక్షితమైనది. నా హృదయాన్ని నీ వాక్యంతో, నీ శాంతితో నింపుము. నా జీవితాంతం నీతోనే నడిచే కృపను నాకు దయచేయుము తండ్రి. యేసయ్య, నేను నిన్ను తలచుకోకపోయినా నీవు నన్ను చూస్తూనే ఉన్నావని తెలుసుకున్నాను. లోకం నన్ను వెలివేసినా నీవు నన్ను చేరదీశావు. నా బలహీనతల్లో నీ బలమును ప్రసాదించు తండ్రి. నా జీవితమనే నావకు నీవే నావికుడిగా ఉండి నన్ను సురక్షిత తీరానికి చేర్చు. నీవు ఇచ్చే ఆ ప్రశాంతత ఈ లోకంలో ఎక్కడా దొరకదని నాకర్థమైంది. నన్ను నీ ప్రేమకు సాక్షిగా నిలబెట్టుము. ఆమేన్. యేసయ్య ఆశీస్సులు మీపై ఉండాలని కోరుకుంటూ మరిన్ని ఆధ్యాత్మిక వాక్యాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.